పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. Last payment. YouTuber Vijay Vijay అనే ఇరవై ఎనిమిది ఏళ్ల యువకుడు యూట్యూబ్లో టెక్ రివ్యూస్, గేమింగ్ స్ట్రీమింగ్ చేస్తూ మంచి ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు. అతని ఛానల్ విజే టెక్ జోన్ లక్షల మందికి చేరుకుంది. ప్రతి నెలా యూట్యూబ్ నుంచి రూపాయలు మూడు లక్షల ఆదాయం వస్తోంది. అతనికి ఒక చిన్న కుటుంబం, తండ్రి రమేష్, తల్లి సావిత్రి. వాళ్లకు YouTube గురించి పెద్దగా తెలియదు. అనుకోని ప్రమాదం. ఒకరోజు విజయ్ బైక్పై వెళ్లి రోడ్డు యాక్సిడెంట్కు గురయ్యాడు. హాస్పిటల్లో రెండు రోజులు పోరాడి చనిపోయాడు. కుటుంబం శోకంలో మునిగిపోయింది. YouTube అకౌంట్ ఎవరి చేతుల్లో? Vijay bank account, YouTube channel login details అతని ఫ్రెండ్ సందీప్ దగ్గర ఉన్నాయి. సందీప్కు తెలిసినంతవరకు విజయ్కు ఛానల్ నుంచి వచ్చే ఆదాయం YouTube బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ YouTube పాలసీ ప్రకారం ఓనర్ మరణిస్తే వాళ్లు మళ్లీ ఆ అకౌంట్ను రివ్యూలో పెడతారు. సరైన వారసత్వ డాక్యుమెంట్స్ లేకపోతే ఆ ఛానల్ డిమోనిటైజ్ అవ్వచ్చు. సందీప్ ప్లాన్. సందీప్కు సలమీద ఆశ పుట్టింది. విజయ్ పేరుతో ఛానల్ నడిపించాలనుకున్నాడు. కాని అతని కుటుంబానికి డబ్బుల అవసరం ఉంది. వాళ్లు గూగుల్ సపోర్ట్కు మెసేజ్ పంపించారు. విజయ్ తండ్రి లీగల్ వారసుడని చెప్పి డాక్యుమెంట్స్ పంపించారు. చివరి ట్విస్ట్. YouTube వారి రూల్స్ ప్రకారం అకౌంట్ను వారసుడికి ట్రాన్స్ఫర్ చేయాలంటే మరణ ధృవీకరణ పత్రం, లీగల్ డాక్యుమెంట్స్ అవసరం. కాని విజయ్ తన బ్యాంక్ అకౌంట్కు తండ్రిని నామినీగా పెట్టలేదు. సందీప్ అకౌంట్ హ్యాక్ చేసి డబ్బు విత్డ్రా చేసేశాడు. కానీ చివరికి పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. విజయ్ తండ్రి కోర్టు ద్వారా లీగల్ క్లెయిమ్ చేసుకుని చివరకు డబ్బులు తన బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయించుకోగలిగాడు. మొత్తం పాయింట్. ఒకటి, YouTube ఆదాయం ఆ వ్యక్తి లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్కు వెళ్తుంది. రెండు, బ్యాంక్లో నామినీ లేకుంటే లీగల్ వారసుడు కోర్టు ద్వారా క్లెయిమ్ చేసుకోవాలి. మూడు, అకౌంట్ యాక్సెస్ లేని వారసులు డబ్బు పొందలేరు. నాలుగు, అకౌంట్ వారసత్వం క్లెయిమ్ చేయడానికి గూగుల్ సపోర్ట్తో సంప్రదించాలి. M D M Gaming Peddapalli Naresh. Friends, subscribe to my channel. Thanks for supporting.